Hello common man voice, మీ nandam. ఈరోజు Tirupati నగరంలో మనం సంచరించాం. Tirupati నగరంలో వెళ్ళినప్పుడు తీవ్రమైన ఎండలు అయినా కానీ అక్కడ ఈ ఎండల్ని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ప్రజలు గుంపులు గుంపులుగా జెండాలు ఎత్తుకొని కండువాలు వేసుకొని అసలు తిరుగుతూనే ఉన్నారు. ఏం చేస్తా ఉంటారు అడుగు అడుగుతున్నారా? ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడిగారు వాళ్ళు. ఓట్లు జనం కూడా బయటికి రాలా, అయినా తలుపులు తట్టి తట్టి చూస్తే వాళ్ళు రాలా. లోపల పాంప్లెట్లు బొక్కల్లో వేసేసారు. వేసేసి కనపడిన వాళ్ళకి మాత్రం దండాలు పెట్టి మాట్లాడి వచ్చారు. ఓట్లు కొంతమంది గ్లాసులు ఎత్తుకొని తిరిగినారు, కొంతమంది జెండాలతో పరిమితమైనారు, కొంతమంది జీబులు ఎక్కి ప్రయాణం చేసినారు. అయినా జనం పెద్ద ఇంట్రెస్ట్ చూపించడంలా. ఓట్లు ఎన్నికలంటే పెద్ద ఎత్తున వాతావరణం అయితే వాస్తవంగా గుంపులు గుంపులుగా తిరిగే వాళ్ళు మాత్రం వాళ్ళు కనీసం ఒక రోజుకి ఐదు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు బిర్యానీ పొట్లం ఇంకా రకరకాల ఏర్పాట్లతో సాయంత్రం అయితే మందు కూడా కొట్టేటట్టున్నారు. అందుకోసమే ఏమాత్రం వాళ్ళు నిరసించిపోకుండా ఎండని కూడా లెక్క చేయకుండా ఆ మొత్తం నేను చెప్పాను కదా, గ్లాసులు ఎత్తుకొని తిరిగారు కొంతమంది. అదేవిధంగా కొంతమంది మామూలుగా జెండాలతో తిరిగారు అన్నారు, ఎదురు ఎదురుగా వచ్చినారు. వాళ్ళు ఒక ముఖాలు ఒక రకంగా మాడిపోతూ వచ్చినాయి ఎండకి. అది బా బాధతో కావచ్చు, లేకపోతే వైరంతో కావచ్చు, ఏదేమైనా ప్రత్యర్థులు ఎదురు ఎదురుగా పడినారు. ఎదురెదురు పడినా కానీ తప్పదు. అక్కడ ఏమైనా కానీ ఎంత ప్రత్యర్థులైనా కొట్లాడుకుంటే మరింత సానుభూతి పెరిగిపోతుందని భయంతో తప్పించుకొని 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 తిరిగినారు. ఈ పరిస్థితుల్లో మొత్తం మీద ఎన్నికల ప్రచారం అనేది చాలా వేడిగా వాడిగా సాగుతుంది. ఎండ కూడా లెక్క చేయడం లేదని మాత్రం తేలిపోయింది. ఇప్పుడు జరిగేది ఏమంటే మూడు పార్టీలు ఏకంగా, అదే నేను ముందే చెప్పాను కదా, ఆ మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, అదేవిధంగా ఆ జనసేన, ఈ మూడు పార్టీలు కూటమి. కూటమి తరపున తె తెల్ ఈ గ్లాస్ పార్టీ, అదే వీడి పేరు ఏం పేరు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఆ పార్టీ తరపున శ్రీనివాసులు, ఆయన ఇంతకు ముందే వైసీపీ ఎమ్మెల్యే, ఆయన చిత్తూరు నుండి Tirupati కి దిగుమతి అయ్యాడు. ఈ పరిస్థితుల్లో ఈ దగు దిగుమతి వీరుణ్ణి ఎవరు కూడా అంగీకరించడం లేదు. తెలుగుదేశం వాళ్ళు కూడా పెద్ద ఎత్తున తిరగడం లేదు, వాళ్ళతో పాటు నడవడం లేదు. ముఖం ఒక రకంగా వాడిపోతూ ఏదో కష్టం మీద తిరిగినట్టు అనిపిస్తుంది. ఏదేమైనా కానీ తప్పదు, ఎందుకంటే పై నాయకులు వాళ్ళ పవన్ కళ్యాణ్ వాళ్ళ లీడర్ ఉన్నాడు కదా, ఆయన వచ్చి బుజ్జగించినాడు కొద్ది కొద్దిగా. ఆ బుజ్జగింపులో తలకాయ వాల్చేసినారు పుట్టుకుని. అటువంటి పరిస్థితుల్లో కొద్ది కొద్దిగా తిరుగుతూ వచ్చారు వాళ్ళతో. వాళ్ళకి ఏదో జ్యూసులు గ్యూసులు మంచినీళ్ళు రకరకాలు తీసిస్తా వాళ్ళని బుజ్జగిస్తా తిప్పుకుంటా ఉంటారు. అదేవిధంగా బీజేపీకి అయితే వాస్తవంగా Tirupati లో ఈ రాష్ట్రంలో ఓటు లేదు. అయినా కానీ వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు సంకన పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఓటేయమని ఎంపీ గుర్తుకి అడుగుతున్నారు. అయినా వేస్తారో వేయరో చూడాలి. ప్రజల పరిస్థితి మొదటే మనం అనుకున్నాం, విభజన హామీలు అమలు కాలేదు, అదేవిధంగా మనకు ప్రత్యేక హోదా రాలేదు, రాయలసీమకు సంబంధించిన మనకి ప్రత్యేక ప్యాకేజీ అది కూడా ఇవ్వాల. మామూలుగా వాళ్ళు చెప్పిన హామీలు చాలా ఉన్నాయి. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు. ఈ రెండు కోట్ల ఉద్యోగాలు కాదు కదా, ఇప్పుడు మనం చూస్తున్నాం IT రంగంలో కానీ ఇంకా రకరకాల రంగాల్లో ఉద్యోగాలు పీకేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు ఇండ్లకి. దాదాపు ఈ పదేండ్ల కాలంలో కోటి ఉద్యోగాల దాకా పోయి ఉంటాయి, వచ్చింది కాదు. ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాల్సింది కోటి ఉద్యోగాల పైగా తీసేశారు. ఏం కారణం దీనికి అని లోతుల్లోకి వెళ్ళి పరిశీలన చేస్తే వీళ్ళ విధానాలే కారణం అని చెప్పి మాత్రం స్పష్టమైపోయింది. కాబట్టి ఏం ప్రజల్లో కొనుగోలు శక్తి పడిపోయింది. కొనుగోలు శక్తి పడిపోవడమే కాదు, దీంతో నిష్ట దరిద్రం, ధరలంతా విపరీతంగా పెరిగిపోయి కొనలేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా చాలా నానా తంటాలు పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలు రాలేదు, ఉన్న ఉద్యోగాలు ఊడిపోయాయి. ఈ దీంతో పాటు ఆరోగ్య సమస్యలు చాలా సీరియస్గా కొట్టొచ్చిన కనపడుతుంది. కరోనా తర్వాత మొత్తం శరీరం అంతా కుదేలైపోయింది. మీకు మనకు తెలుసు కదా, చాలామంది చనిపోయినారు. చనిపోయినా కానీ వాళ్ళకి వ్యాక్సిన్లు వేసి ఎట్టో కొట్ట బతికిచ్చినాం కొంతమందిని. వ్యాక్సిన్లు వేసి దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ వేరే వస్తున్నాయి. ఇవన్నీ కూడా కారణం కొంత కనబడుతుంది. కరోనా ఫలితంగా ఖర్చులు మాత్రం పెరిగాయి విపరీతంగా, అప్పుల పాలైపోయినారు ప్రజలు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ దేశంలో బీజేపీకి ఓటు వేయడం అంటే చాలా కష్టం. ఇటువంటి పరిస్థితుల్లో మన ఏ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా బలవంతంగా ఈయనకి తోడు కావాలి కాబట్టి, లేకపోతే ఈయన జైలుకి పంపించకుండా ఉండాలి కాబట్టి ఈ ఈయన్ని సంకన పెట్టుకో ఈ బీజేపీని సంకన పెట్టుకొని తిరగడం అనేది తప్పని పరిస్థితుల్లో మోస్తున్నాడు. గతంలో అసలు వాళ్ళు విభజన హామీలు అమలు చేయలేదు, ప్రత్యేక ఇవ్వలేదు, హోదా ఇవ్వలేదు అని చెప్పి పక్కన పెట్టేసి, ఆ అధికారానికి ముందే ఆరు నెలలు పక్కన పెట్టేసి మంత్రి పదవి పీకేసి ఉండిపోయినారు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు బీజేపీని సంకనెత్తుకుని తిరుగుతా ఉంటారు. ఇవేం మాత్రం జనానికి ఇష్టం లేదని మాత్రం స్పష్టమైపోయింది. ఈ కమ్యూనిస్టు వేలేరు వేరే మామూలుగా మాట్లాడడంలే, తీరిగితే తిట్టిపోస్తూ ఉంటారు. ఈ పనికి మాలిని బీజేపీని ఎత్తికి నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ ఉంటారు వీడు, ఈ పనికి మాలినోడు అని చెప్పి తిట్టే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఇంకా మంది ఇంకెంత కసి కోపం పెరుగుతూ ఉంది. ఈ వైసీపీ వాళ్ళు తక్కువ తిన్నారా? తక్కువ తినలా వాళ్ళు. వీళ్ళు ఈ ఐదేళ్ల కాలంలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ అమ్ముకొని తిన్నారు. అమ్ముకొని తినడమే కాదు, ప్రజల మీద విపరీతమైన భారాలు కూడా మోపినారు. వీళ్ళు కూడా ఆ జాబ్ క్యాలెండర్ పేరుతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒక ఉద్యోగం కూడా వీళ్ళు కూడా ఇవ్వలేదని చెప్పి విమర్శలు ఉన్నాయి. అదేదో వాలంటీర్ ఉద్యోగం అన్నారు. ఆ వాలంటీర్ ఉద్యోగం వల్ల ఏం ప్రయోజనం లే. ఐదు వేలు జీతం, ఐదు వేలు జీతంతో ఎట్ట బతకాలా?
బతకలేం. అందుకోసమే చాలా చోట్ల తిరుగుబాటు చేశారు, అయినా కానీ పరిష్కారం కాల. ఒకటా చాలా హామీలు ఇచ్చినాడు, ఒక నవరత్నాలు అమలు చేయడం తప్పితే ఇంకా ప్రజలకు మేలు జరిగే విధంగా ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేదంటే ఒట్టు. ఈ పరిస్థితుల్లో మనం ఈ జగనన్నని ఎట్ట నమ్మాలా? నా నమ్మకం ఐదు అడుగుల పది అంగుళాల నమ్మకం ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉందని చెప్పి వాళ్ళు చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉంటే ఏడా ఆచరణ ఎక్కడా, నమ్మకం ఎక్కడుంది? ఒక నవరత్నాలు తప్పితే ఇంకేమన్నా నమ్మకం ఉందా? ఉద్యోగాల్లే, ఆ తర్వాత ధరలు కంట్రోల్లే, ఆ తర్వాత విశాఖ ఉక్కును కాపాడడంలో చేతులు ఎత్తేసినావు, బీజేపీతో కలిసిపోయినావు, ప్రత్యేక హోదా తేవడానికి ప్రయత్నం చేయలే, విభజన హామీలు పట్టించుకోలేదు. నా అంతకుముందు ఎన్నికల ముందు ఏం చెప్పినావా? నేను అంతా విభజన హామీ కోసం అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం మా ఎంపీలని కూడా రాజీనామా చేస్తామని మాట్లాడినావు కదా. ఇప్పుడు మీ చెల్లి చెప్తా తిరుగుతా ఉంది చూడలా, ఏమని చెప్తా ఉందా? కాబట్టి వాళ్ళ చెల్లె తూర్పారు పెడతా ఉంది. ఆ మడి అదేంది కొంగు పట్టుకొని, అయ్యా నేను కూడా జగనన్న అదేంది వైఎస్ రాజశేఖర రెడ్డి కూతుర్ని అని చెప్పుకొని నాకు ఓటేయండి, నేను ఉద్ధరిస్తాను ఈ రాష్ట్రాన్ని అని చెప్పి ఆమె తిరుగుతూ ఉంది ఒక పక్క. కాబట్టి దీని ఫలితాలు ఎట్లుండాయో, ప్రజలు ఎట్లా ఆలోచిస్తారో, నిజంగానే ఆ కాలంలో ఎప్పుడా జ్యోతిరావు పూలే కాలంలో లాగా ఆలోచిస్తే ఈయన్ని కొట్టి తరిమేసి ఉండాలి. అప్పుడు ఏం చెప్పినాడా జ్యోతిరావు పూలే గారు? ఆయన్ని చంపడానికి ఒక ఇద్దరు కత్తులు ఎత్తుకొని వచ్చినారు, చంపి నరికి చంపేద్దామని. ఆయన చెప్పిన మాటలు ఈయన, అయ్యే నీ పేదరికం కోసం ఆ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తానంటే తీసుకొని నన్ను చంపే అంటే వెంటనే వాళ్ళు ఏడ్చేసి ఆయన శిష్యులు కానీ చేరిపోయినారు. చూసావా ఎంత బాగా ఆలోచించినారు. ఇప్పుడుండే ప్రజలు ఆ విధంగా కానీ ఆలోచిస్తే తన్ని తరిమేస్తారు వీళ్ళిద్దరిని, వైసీపీ వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళని. బీజేపీ వాళ్ళని ఒక్క ఓటు కూడా లేకుండా వాళ్ళు చింపేస్తారు, సీటు చింపేస్తారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఏ విధానం ఎట్లా ఉంటుంది, ఏమి ప్రజలు ఎట్లా ఆలోచిస్తారో ఏమో మనం చూడాల్సింది. కాబట్టి ఇప్పటికన్నా ప్రజలు సరైన పద్ధతుల్లో ఆలోచిస్తారా లేదా అని వేచి చూద్దాం. అప్పటి వరకు నా ఛానల్ చూస్తారండి, అన్ని విషయాలు చెప్తా వస్తా.